Kerala వయనాడులో floods వచ్చేసారు. మన పొలిటీషియన్స్ హెల్ప్ చెయ్యొచ్చు కదా వాళ్ళకి, చేస్తున్నారు అంటారా, చెయ్యట్లేదు అంటారా? అంటే మన పొలిటీషియన్స్ దగ్గర చాలా మనీ ఉంది, సో మినిమం 10 crores అలా సహాయం చేసినా వాళ్ళు ఆర్థికంగా బలపడతారు కదా.
ఓకే. సో విపత్తులు వచ్చేటప్పుడు తప్పకుండా ఎవరైనా సరే సాయం కోసం ముందుకు రావాలి. 10 కోట్లు ఉన్న వ్యాపారస్తుడు 100 రూపాయలు ఇవ్వడానికి రావచ్చు, 100 రూపాయలు ఉన్నవాడు 10 పైసలు ఇవ్వడానికి రావచ్చు. బట్ రావడం అనేది ఇంపార్టెంట్. పొలిటీషియన్ ఎందుకు రావాలి? ముందు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత దేశంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి నష్ట తీవ్రత బట్టి మనం రియాక్ట్ అవ్వాలి. ఇదొక రకమైనటువంటి ప్రోపగండా అని కూడా చెప్పుకోవచ్చు. ముఖేష్ అంబానీ, అదానీ ఉన్నారు, వీళ్ళిద్దరి పేర్లు ఎక్కువగా హైలైట్ చేస్తారు. చాలామంది కుబేరులు ఉన్నారు మన దేశంలో. మన అదృష్టం అది. ఎందుకంటే వ్యాపారవేత్తలందరూ ఉండటం వల్ల, ఆ రంగంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళ వల్లే మనకు ఉద్యోగాలు సృష్టింపబడుతూ ఉన్నాయి, మన దేశ ఆర్థిక ప్రగతి ఉద్ధరించబడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? అరే ముఖేష్ అంబానీ వాడి కొడుకు పెళ్ళికి 5,000 కోట్లు ఖర్చు పెట్టాడు, ఒక 500 కోట్లు విసిరేయచ్చు కదా, ఏంటి విసిరేది? ఇదంతా కూడా రాంగ్ అనమాట. ఎప్పుడు కూడా సమిష్టిగా రియాక్ట్ అవ్వాలి బాధల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు సరే మన దేశం, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, విపత్తులో ఆపదో ఎక్కడో ఒక చోట వస్తూనే ఉంటుంది, ఇది నిత్యం జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి ముఖేష్ అంబానీ తన బ్యాంక్ నుంచి డబ్బులు పంపించాలా? పొలిటీషియన్స్ తీయాలంటే పొలిటీషియన్స్ డబ్బులు తీయక్కర్లేదండి, వాళ్ళకి ఇచ్చేటటువంటి బాధ్యతను నెరవేరిస్తే చాలు. కేరళలో ఫ్లడ్స్ రావడానికి కారణం ఏంటి? అక్కడ రాహుల్ గాంధీ ఎంపీగా ఉండేటప్పుడు చేయాల్సినప్పుడు పనులు చేయలే. కేంద్రం హెచ్చరించింది, అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఖాళీ చేసి ముందు పంపించండి అంటే ఆ గ్రామస్తులు వినట్లేదు అని చెప్పేసి వీళ్ళందరూ, గ్రామస్తులు వినరు, బలవంతంగానే పంపించు. ఇప్పుడు జరిగిందిగా, వాళ్ళకి తెలియదు.
అది ఒక టూరిస్ట్ ప్లేస్గా డెవలప్ చేశారు కదా సార్.
ఏదైనా సరే అక్కడ విపత్తు వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్పారు, వినలేదు, వచ్చింది.
ఓకే.
ఎంతమందిని ఎవరిని నిందిస్తాం? ఆపద వచ్చిన తర్వాత రియాక్ట్ అవ్వడం కాదు, ఆపద రాకుండా చూడగలిగే బాధ్యత కూడా రాజకీయ నాయకుడికే ఉంది, వాడు పాలకుడు మనకి. సో అలా నిందించుకుంటూ పోతే ఆ నిందితుల్లో మనం కూడా ఉంటాం. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తప్పు, రేపు పొద్దున ఎప్పుడైనా జరగదులే అనుకోవడం వల్లే కదా సమస్య వచ్చింది. ఇలా అధికారులు రిపోర్ట్ ఇచ్చారంట కదండి, మమ్మల్ని సేఫ్ ప్లేస్కి పంపించండి అని ప్రజలు కూడా అడగొచ్చుగా. ప్రజలు, ప్రభుత్వము అన్ని చోట్ల డొల్లతనం ఉంది. ఎవరు నిందిస్తాం చెప్పండి?